ఈ యోగాసనాలల్లో ఇంకొక ముఖ్యమైన ఆసనం పేరు మత్స్యాసనం. మత్స్యము అంటే చేప. నీటిలో ఈదే చేపను పోలి ఉండడంతో దీనికి మత్స్యాసనం అనే పేరు వచ్చింది.
ఈ ఆసనం వల్ల ప్రయోజనాలు అంటూ మనం ఇక్కడ ఒకసారి చూద్దాం.
ఈ ఆసనం వల్ల మెడకు, ఊపిరితిత్తులకు, పొట్టలోని అవయవాలకు చాలా మేలు కలుగుతుంది. ఛాతి పరిమాణం పెరుగుతుంది. ఊపిరితిత్తులు తాజా ప్రాణవాయువును పీల్చుకునేలా తమ సామర్థ్యమును పెంచుకుంటాయి. మీ వెన్ను, మెడ ప్రాంతాలు విస్తరించడం వల్ల మరింత అనుకూల స్థితిలో ఉంటాయి. వెన్నుముక బలిష్టంగా తయారవుతుంది. సరైన స్థితిలో కూర్చోకపోవడం అనే అలవాటు నుంచి వెన్ను వంపు భాగాలు సరిదిద్దబడతాయి. సో ఇట్లాంటి అద్భుతమైన ఆసనాన్ని స్ట్రెస్ నుంచి కూడా తగ్గించుకోవడానికి కోసం ఒక నిపుణుడైన యోగా మాస్టర్ చేత నేర్చుకొని ప్రతిరోజు కనుక ప్రాక్టీస్ చేస్తే మీకు అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి.